Hey guys, welcome back to
ఈ వీడియోలో ఈ frock కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అప్లోడ్ చేయలేదు. సో స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, ఈ frock ఉంది కదా, దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఈరోజు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇలాంటి డ్రెస్ ఎలా స్టిచ్ చేయాలని, ఇలాంటి డ్రెస్ లైనింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేయాలన్నది ఆల్రెడీ నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశా. ఇది ఏంటి అంటే విత్ లైనింగ్ ఎలా స్టిచ్ చేయాలన్నది ఉంటుంది ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. చలో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, ఫ్యాబ్రిక్ వన్ మీటర్ అయితే తీసుకున్నా. Main fabric one meter, lining one meter తీసుకున్నా. ఈ ఫ్యాబ్రిక్ని ఈ మోడల్లో, ఇది లైనింగ్ లేకుండా ఒక డ్రెస్ స్టిచ్ చేసి ఆల్రెడీ నా ఛానల్లో అని చెప్పా కదా, ఇదే ఇక్కడ కింద ట్యాగ్ చేసా చూడండి. ఫస్ట్ అయితే నేను వన్ మీటర్ని హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి వచ్చేటట్టు ఇలా అయితే కట్ చేసుకున్నా. ఇక్కడ ఫస్ట్ ఫోర్ ఫోల్డ్స్ చేసుకొని లెంత్ అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పాప వన్ ఇయర్ పాపనే కాబట్టి సరిపోతుంది. నేను ఇలా హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్నా. అయితే హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ వస్తుంది కదా, ఫ్రంట్కి half meter back half meter వచ్చేటట్టు అయితే కట్ చేసుకున్నా. వన్ మీటర్ వన్ మీటర్ వస్తుంది, హాఫ్ హాఫ్ మీటర్ కాదు, back one meter front one meter వస్తుంది. ఇదిగోండి, దీని మీద ఎగ్జాక్ట్ పాప ప్రజెంట్ హైట్కు ఉన్నట్టే అయితే స్టిచ్ చేసా. సో ఓల్డ్ frock అంటే ఒక టూ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ చేస్తాం కదా, కింద పైన స్టిచెస్లో వెళ్ళిపోతుంది. సో టూ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి. Front part back part same ఉంటుంది కదా లెంత్, సో రెండు సేమ్ ఉండేటట్టే, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ సేమ్ ఉండేటట్టే కట్ చేసుకోండి. ఇదిగోండి, టూ ఇంచెస్ ఎక్కువ, టూ ఇంచెస్ కాకపోయినా త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి. పైన వన్ ఇంచ్ ఎక్స్ట్రా, కింద టూ ఇంచెస్ ఎక్స్ట్రా అన్నట్టు. ఇదిగోండి, మీకు అర్థమైంది కదా, నేను లెంత్ కరెక్ట్ ఎగ్జాక్ట్ frock అంటే త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు అయితే తీసుకున్నా. మీరు కూడా సేమ్ తీసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి వచ్చేటట్టు. నేను ఫస్ట్ ఏం చేసా, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్ చేసి దాన్ని లెంత్ కట్ చేసుకున్నా. నెక్స్ట్ దీన్ని ఓపెన్ చేసా. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ లై దీన్ని ఫోల్డ్ చేసుకొని లైనింగ్ని కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ కూడా వన్ మీటర్ తీసుకున్నా నేను. ఇదిగో ఇలా ఫస్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నానో సేమ్ లైనింగ్ కూడా అలా four folds or eight folds చేసుకోండి. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా ప్లేస్ చేసాం కదా, దీని మీద లైనింగ్ కూడా సేమ్ అలానే ఫోల్డ్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే ఒక టూ ఇంచెస్ తక్కువ ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి. ఎందుకనంటే ట్రాన్స్పరెంట్ ఉంది కదా, ఈజీగా కనిపించేస్తుంది. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే టూ ఇంచెస్ తక్కువ, తక్కువ తీసుకోండి. మనం ఎలా కౌంట్ చేసుకోవాలి అని అంటే main fabric two inches fold చేసిన తర్వాత ఎంత హైట్ అయితే వస్తుందో అంత హైట్కి తగ్గట్టు అయితే నేను కట్ చేసుకున్నా ఇక్కడ. అర్థమైంది కదా? మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయిపోయింది, లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇంతే అండి కటింగ్, చాలా ఈజీ. ఇది నేను ఫుల్ లెంత్ అనిపిస్తుంది మీకు, ఎందుకనంటే నేను స్టిచ్చింగ్ రాని వాళ్ళకు కూడా ఈ వీడియో చూసి అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నా, అందుకు మీకు లెంత్ అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళకైతే ఈజీగా నేర్చేసుకుంటారు. కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అలా వేసేయండి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఇలా ప్లేస్ చేసి నేను ఇక్కడ వన్ ఇంచ్ ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నా. సో మీరు ఆల్రెడీ మీకు స్టిచ్చింగ్ గురించి తెలిసిన వాళ్ళు అయితే ఇలా main fabric main fabric wrong side ఉంచి దాని మీద లైనింగ్ కూడా పెట్టేసి
ఇలా వన్ ఇంచ్ ఎలాస్టిక్ పట్టేటట్టు డబల్ ఫోల్డ్ అయితే చేయాలి. ఇదిగోండి, ఫస్ట్ సింగిల్ ఫోల్డ్ చేయండి. మీకు సింగిల్ ఫోల్డ్ చేయడం రాకపోతే, ఒకేసారి డబల్ ఫోల్డ్ చేయడం రాకపోతే ఫస్ట్ సింగిల్ ఫోల్డ్ చేసి తర్వాత ఇంకో ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ లైనింగ్ పెట్టి first main fabric right wrong side ఉంచి దాని మీద లైనింగ్ ఉంచి ఇదిగోండి నేను వీడియోలో వన్ ఇంచ్ ఎలాస్టిక్ పట్టేటట్టు గ్యాప్ అయితే తీసుకోవాలి. ఇలా మీకు అర్థం అవ్వకపోతే ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయాలి. మీకు చూపిస్తా ఇప్పుడు నీట్గా. వెయిట్, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఉంచి దాన్ని ఇలా వీడియోలో చూపించినట్టు ఫస్ట్ చిన్న ఫోల్డ్ ఫస్ట్ చిన్న ఫోల్డ్ ఇచ్చి నెక్స్ట్ దానికి పెద్ద ఫోల్డ్ ఇవ్వాలి. మీకు అర్థం అవ్వక మీరు మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ గురించి తెలిసి ఉంటే ఇలా ఒక స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఒకవేళ మీకు ఇలా రాకపోతే ఇప్పుడు మీకు చూపిస్తా. ఫస్ట్ ఇలా సింగిల్ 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 ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా వేసేయండి, ఏం కన్ఫ్యూజన్ ఉండదు, ఏం జారిపోదు, ఏం ఉండదు. జస్ట్ ఊరికే మెయిన్గా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తా. అండ్ అర్థం అవ్వకపోతే నెక్స్ట్ ఇంకో వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. అలానే నా ఛానల్లో fashion డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి చూడండి. ఇదిగోండి ఇలా ఒక సింగిల్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే ఇలా వన్ ఇంచ్ ఎలాస్టిక్ పట్టేటట్టు ఇంకొక స్టిచ్ అయితే వేసాలి డబల్ ఫోల్డ్ పెట్టి. ఇది లైనింగ్ లేకుండా ఉట్టి మెయిన్ ఫ్యాబ్రిక్తో ఒకటే ఎలా స్టిచ్ చేయాలన్నది నా ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసా చూడండి, కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేసాం. ఇప్పుడు సింగిల్ స్టిచ్ వేయడం అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఇంకొక డబల్ ఫోల్డ్ ఇంకొక సింగిల్ ఇంకొక సింగిల్ ఫోల్డ్ ఇలా పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి ఒక స్టిచ్ అయితే వేసాలి. ఇందులో వన్ ఇంచ్ ఎలాస్టిక్ పట్టాలి, గుర్తుపెట్టుకోండి. వన్ ఇంచ్ ఎలాస్టిక్ పట్టే అంత అయితే మనం స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఎలాస్టిక్ ఇన్సర్ట్ చేస్తాము.
ఇదిగోండి, నేను ఎలా అయితే ఫోల్డ్ చేసానో సేమ్ అలానే wrong side lining lining side అయితే ఫోల్డ్ చేసి ఒక ఫుల్ స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నేర్చుకోని వాళ్ళు, స్టిచ్చింగ్ గురించి మాత్రం తెలియని వాళ్ళు కూడా స్టిచ్ చేయాలి అన్నది అన్న ఉద్దేశంతో అయితే చెప్తున్నా. అందుకే ఈ వీడియో కూడా ఇంత లెంత్ పెట్టాం, లేకపోతే ఇది ఫోర్ మినిట్స్ ఆర్ ఫైవ్ మినిట్స్లో అయిపోచేయచ్చు ఈ వీడియోని. ఎందుకు ఇంత లెంత్ ఉంది అన్నది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఇలా ఒక సింగ్ ఇప్పుడు ఫస్ట్ ఒక ఫోల్డ్ పెట్టాం, ఇప్పుడు ఇంకో ఫోల్డ్ పెట్టాం, అంటే డబుల్ ఫోల్డ్ అయిపోయింది కదా. ఇదిగోండి, ఇలా ఇది ఫ్రంట్ పార్ట్గా ఫ్రంట్ పార్ట్ అన్నట్టు. ఇది సేమ్ ఇలాంటిది ఇంకొక పార్ట్ కూడా మనం రెడీ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. సేమ్ ఇది ఫస్ట్ ఎలా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి సింగిల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకున్నాము, సేమ్ అలానే అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ ఇంచ్ ఎలాస్టిక్ తీసుకుంటున్నా. ఇక్కడ వన్ ఇంచ్ ఎలాస్టిక్ ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి అంటే ఓల్డ్ ఓల్డ్ frock ఉంది కదా మీ దగ్గర, ఇలా ఓల్డ్ frock లేకపోతే పాప చెస్ట్ రౌండ్ ఎంత ఉంటే అంత తీసుకోండి, కరెక్ట్గా అంత తీసుకోండి. ఒక టూ ఇంచెస్ ఇటు సైడ్ వన్ ఇంచ్ అటు సైడ్ వన్ ఇంచ్ స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి సరిపోతుంది. లేకపోతే పాప ఎక్కువ టైట్ వేసుకోదు అని మీకు అనిపిస్తే ఒక వన్ ఇంచ్ ఎక్కువనే తీసుకోండి. లేదు పాప టైట్ కూడా వేసుకుంటుంది అని మీకు అనిపిస్తే ఎగ్జాక్ట్గా తీసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు స్టార్టింగ్ ఎలాస్టిక్ దగ్గర స్టార్టింగ్లో ఒక పిన్, సేఫ్టీ పిన్ పెట్టి మనం ఓపెన్స్ పెట్టుకున్నాం కదా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్కి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా నేను వీడియోలో చూపించినట్టయితే మొత్తం ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఈ ఎలాస్టిక్ ఫ్యా ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతుందండి ఎక్కడ అడిగినా. మీకు ఎలాస్టిక్ వద్దు పాప వేసుకోదు అనిపిస్తే మీరు డైరెక్ట్గా ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిల్స్ పెట్టుకోవడం కంటే ఎలాస్టిక్ ఇలా వేసుకోవడం వల్ల కొంచెం ప్రొఫెషనల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా నేను ఎలాస్టిక్ మొత్తం జాయిన్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఈ ఎడ్జ్లో ఆ ఎడ్జ్లో స్టిచెస్ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి స్ట్రాంగ్గా. ఎందుకు అని అంటే తర్వాత ఎప్పుడైనా ఫ్యాబ్రిక్లో కంటే ఎలాస్టిక్ బయటకు కనిపిస్తే బాగోదు కదా. సో ఎలాస్టిక్ బయటకు రాకుండా ఉండడం కోసం ఇక్కడ స్టిచ్చెస్ వేసుకుంటాము, అర్థమైంది కదా. ఇలా two sides back side part కూడా వేసుకోండి, అంటే ఫోర్ సైడ్స్ వేసుకోవాలి. బ్యా ఎలాస్టిక్ బయటకు కనిపించొద్దు, మొత్తం లోపలికి ఇలా నేను వీడియోలో చూపించినట్టయితే చేసేయండి. మొత్తం లోపలికి అనేసి ఒక స్టిచ్ ఒక త్రీ ఫోర్ స్టిచ్చెస్ అయితే వేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇంకా ఫ్యూచర్లో కూడా బయటకు రాకుండా ఉంటుంది. ఎందుకు అని అంటే డ్రెస్ ఇలా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి ఫ్లీ ప్లీట్స్ అన్నిటిని. ఇదిగోండి, ఇలా ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కింద బోటమ్ సైడ్ ఉంది కదా, దాన్ని డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలి.
ఇక్కడ సైడ్స్ మనం అటాచ్ చేసుకోలేదు కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి లైన్ ఫ్యా లైనింగ్ ఫ్యాబ్రిక్. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ అటాచ్ చేసేసుకుంటున్నా, మీరు కూడా అటాచ్ చేసుకోండి. ఎందుకు అని అంటే అది ట్రాన్స్పరెంట్ ఉంది కదా dress, lining main fabric attached ఉంటే బాగుంటుంది. సో ఇలా అటాచ్ చేసుకోండి. ఇలా four sides front part back part కూడా అటాచ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేస్తున్నా ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ కింద సైడు డబుల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేస్తున్నా. మీరు కూడా స్టిచ్ వేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేయాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా వేసేయాలి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ జిగ్జాగ్ చేపిద్దాం అంటే పీకో వేయిద్దామని వేయలేదు. సో లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒక్కటే వేసే వేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే డబుల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ వేసేయచ్చు. ఇదిగోండి ఇలా నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒక దాని మీద ఒకటి రెండు రా రా రెండు రైట్ సైడ్ లోపలికి ఉంచి, ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు రెండు రైట్ సైడ్ లోపలికి ఉంచి ఇలా వన్ సైడ్ అయితే స్టిచ్ వేసేసా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా వేసేయాలి. ఇదిగో ఇలా నేను వీడియోలో చూపించినట్టు రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ బయటకు ఉండాలి. మీకు అర్థమైంది కదా. ఫ్రిల్స్ స్టిచ్చెస్ అవతల సైడ్ వెళ్ళకుండా చూసుకోండి, ఎందుకనంటే అవతల సైడ్ వెళ్ వెళ్తే వేస్ట్ అయిపోతాయి, ఫ్యాబ్రిక్ ఏం కనిపించదు. సో ఎంతసేపు ఉన్నా లోపల సైడ్ మన సైడ్కి వచ్చేటట్టే చూసుకోండి. కొంచెం ఫుల్ గేరా కనిపిస్తుంది పాప frock వేసుకున్నప్పుడు. ఇదిగోండి ఇలా ఫ్రిల్స్ ఏమీ లేకుండా క్లాత్ ఏం మడత పడకుండా జాగ్రత్తగా చూసుకొని లోపల సైడ్ కూడా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచెస్ వేసుకున్నప్పుడు మీకు అర్థమైంది కదా. అర్థం అవ్వకపోతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ కింద కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువ వచ్చినట్టుంటే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా టూ సైడ్స్ అయితే స్టిచెస్ వేసుకోవాలి. నెక్స్ట్ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసిన తర్వాత కొంచెం ఫిట్టింగ్ చూసుకొని పైన ఈ ఈ frock కి ఫిట్టింగ్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఎలాస్టిక్ కదా, ఎలాస్టిక్ టైట్గానే ఉంటుంది. మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదు. మెజర్మెంట్స్ ఏం తీసుకోలేదండి, ఇక్కడ చెస్ట్ రౌండ్ ఒక్కటి తీసుకున్నాము, లెంత్ ఒక్కటే తీసుకున్నాము అంతే, ఇంకా ఏం మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇప్పుడు front part back part attach చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంది. ఏంటి మరి మొత్తం అయ్యింది, మరి హ్యాండ్స్ ఎక్కడ ఎలా వేయాలి అన్నది అన్నీ ఆలోచిస్తున్నారా? ఇదిగోండి ఇలా ఎలాస్టిక్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని దాన్ని రిబ్బన్ టైప్ థ్రెడ్ టైప్ అయితే స్టిచ్ చేసి దాని లోపలికి ఎలాస్టిక్ ఉంచి ఇలా వీడియోలో చూపించినట్టయితే స్టిచ్ చేసా. ఇది ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే స్టిచ్ చేసిన frock లో ఇంతకుముందు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసా చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది. మనం ఏం చే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఫ్రంట్ ఎంత లెంత్ ఒకదానికి రెండు టూ స్ట్రిప్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఒక స్ట్రిప్కి సెకండ్ స్ట్రిప్కి మిడిల్లో ఎంత గ్యాప్ ఉన్నది అన్నది చూసుకొని మార్క్ చేసుకుంటున్నా. మీరు కూడా సేమ్ అలా డ్రా చేసుకోండి.
ఎందుకు అని అంటే లెఫ్ట్ సైడ్ది దగ్గరకు ఉండి రైట్ సైడ్ది దూరంకు ఉంటే బాగోదు కదా. సో లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి సేమ్ డిస్టెన్స్ ఉండి మిడిల్లో కూడా సేమ్ డిస్టెన్స్ ఉండేటట్టు అయితే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఎలాస్టిక్, ఇది ఎలాస్టిక్ ఆల్రెడీ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నన్ను ఇంత నేను ఇంతకుముందు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తే చూడండి. ఆ వీడియోలో లెంత్ అవుతుందని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదిగోండి సేమ్ నేను చాక్పీస్తో ఎక్కడైతే డ్రా మార్క్ పెట్టుకున్నానో సేమ్ అక్కడ లోపల సైడ్ కొంచెం రాంగ్ సైడ్ లోపలికి పెట్టేసి ఇలా అయితే వీడియోలో చూపించినట్టయితే ఒక ఫోర్ స్టిచ్చెస్ వేసుకోండి. స్టిచ్చెస్ వేసుకునేటప్పుడు ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే వేసుకోండి. ఫ్రిల్స్ కూడా సేమ్ అలానే ఉండే ఉండేటట్టు, లేకపోతే అంటే చూడ్డానికి అంత బాగోదు స్టిచ్చెస్ కనిపిస్తూ. ఫ్రిల్స్ ఉంటే స్టిచ్చెస్ ఏం కనిపించదు, నీట్గానే ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఒక ఒక త్రీ ఫోర్ స్టిచ్చెస్ వేసేయండి. గైస్ నా యూ నా యూట్యూబ్ ఛానల్లో fashion డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. బేసిక్స్ దగ్గర నుంచి ఉంటాయి, స్టిచ్చింగ్ నుంచి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు. ఇదిగోండి ఇలా ఫోర్ సైడ్స్ అటాచ్ చేసిన తర్వాత అయితే ఫినిషింగ్ ఇలా ఉంది. ఇదిగోండి ఇలా ఉంది ఫినిషింగ్. ఇంతే గాయస్, చాలా ఈజీ.
ఇంతే గాయస్ ఈరోజు వీడియో. ఈ frock కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు నచ్చుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేసేయండి.
నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Stay healthy and be happy besties.